Hi friends, S S C G D నుండి మనకైతే భారీ అప్డేట్ అయితే వచ్చేసింది. అండ్ ఎస్ఎస్సి జీడీలో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో అప్లికేషన్ చేసిన టోటల్ క్యాండిడేట్స్ ఎంతమంది, ప్రతి కేటగిరీ కూడా మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. అండ్ ఎస్ఎస్సి జీడీ ఎగ్జామినేషన్ అనేది యాజ్ ఫర్ the notice ఏదైతే అఫీషియల్ నోటీస్ ద్వారా మనం ఏదైతే తెలుసుకున్నాం కదా ఫిబ్రవరి ట్వంటీ నుండి మార్చి ట్వెల్త్ వరకు అని, ఈ మిడిల్లో మీకు ఎప్పుడైనా ఉండొచ్చు, డేట్స్ కూడా కాస్త చేంజ్ చేస్తే చేయొచ్చు, అంటే ఎక్స్టెండ్ చేస్తారు మార్చి ట్వెల్వ్ అనేది. ఎందుకంటే ఇంతమంది అప్లికేషన్ చేసుకున్నారు కాబట్టి అంద ఏదైతే షిఫ్ట్ వైజ్ గా మనకి ఎక్కువ మంది స్ట్రెంత్ వస్తారు కాబట్టి. ఇక వెళ్తే మనకి ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో చేసుకున్న వారికి ఎడిట్ ఆప్షన్ కూడా అయితే మనం అయితే చూసాము. ఎడిట్ చేసుకొని సబ్మిట్ చేసుకున్నాం ప్రతి ఒక్కరు కూడా. అండ్ రిమైనింగ్ వాళ్ళందరికీ కూడా అప్లికేషన్ స్టేటస్ అయితే త్వరలోనైతే రానుంది. అంటే మీ యొక్క అప్లికేషన్ అనేది యాక్సెప్ట్ అయిందా రిజెక్ట్ అయిందా ప్రతిది కూడా తెలుసుకునే ఆప్షన్ అయితే రానుంది. అది పర్టికులర్గా డేట్ ఎక్కడ మనకు మెన్షన్ చేయలేదు, బట్ ఎప్పుడు రాగానే నేను టెలిగ్రామ్ ద్వారా మెన్షన్ చేయడమా లేదా ఛానల్లో కూడా చెప్పడం జరుగుతుంది. అప్లికేషన్ స్టేటస్ అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి, ఎందుకంటే మనకు అడ్మిట్ కార్డు వస్తుందా రాలేదో అప్పుడే తెలుస్తుంది అన్నట్టు. అండ్ నెక్స్ట్ అప్డేట్ ఏంటి అనేది చెప్పబోయే ముందు మనకి యూఎఫ్జే యాప్లో ఎస్ఎస్సి జీడీకి సంబంధించి షార్ట్లీ రివిజన్గా చేసే విధంగా మనమైతే ఈ యొక్క సంక్రాంతి ఫెస్టివల్గా మనమైతే రెగ్యులర్గా అయితే మీకైతే లైవ్స్ అయితే స్టార్ట్ అవుతుంటాయి. ఆల్రెడీ మ్యారథాన్ ద్వారా అయితే చాలా మంది కూడా స్టార్ట్ అయిపోయి వాళ్ళ ప్రీవియస్ పేపర్స్ అండ్ అదేవిధంగా ఏదైతే ఇచ్చినటువంటి ఆన్లైన్ టెస్ట్లు కానీ అదేవిధంగా ఇంపార్టెంట్ టాపిక్స్ కూడా ఇవన్నీ కూడా కవర్ చేసుకునే విధంగా కాస్త గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ ఈ యొక్క షెడ్యూల్స్ అయితే మళ్ళీ అయితే స్టార్ట్ చేస్తున్నాం అన్నట్టు. అండ్ కంటిన్యూస్గా క్లాసెస్ అయితే ఉంటూ ఉంటాయి కాబట్టి ఇంకా ఎవరైనా నెగ్లెక్ట్ చేస్తే ఖచ్చితంగా అయితే కోర్స్ అయితే తీసుకోండి. అండ్ మీకు వన్ మంత్ ఉంటుంది, టూ మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది, మీకు ఎలా కంఫర్ట్ ఉంటే అలా ప్రొసీడ్ అయి తీసుకోండి. అండ్ కంటెంట్ అయితే అమేజింగ్ ఉంటుంది. ఖచ్చితంగా గెటింగ్ అవ్వడానికి మేము కొన్ని గైడ్ చేస్తూ ఉంటాం, వాటిని మీరు ఫాలో అవుతే సరిపోతుంది. అండ్ మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు, మేము ఇచ్చింది కరెక్ట్ చదివితే హార్డ్ వర్క్ అయితే ఎక్కువ చేయాలి. వాడి అమ్మ ఇంత కాంపిటీషనా నాకే అర్థం కావట్లేదు, ఇంత అంటే ఇంత నెరి ఇంత లక్షల్లో అప్లికేషన్ చేసుకునేటువంటి నోటిఫికేషన్ ఎస్ఎస్సి జీడీ అన్నట్టు. సో టోటల్గా ఎంతమంది అప్లికేషన్ చేశారు ఏంటి అనేది ఒక ఆర్టీఐ రిప్లై ద్వారా వచ్చినటువంటి దానిని నేను మీ ముందుకైతే ఇప్పుడైతే చెప్తూ ఉంటాను. ఒకసారి అయితే మీరు కూడా గమనించండి స్క్రీన్ పైన. టోటల్గా వచ్చేసి మనకి ఏంటంటే ఏది మనకి అన్ని అప్లికేషన్స్ అన్నట్టు మొత్తం కూడా ఆల్ ఇండియా లెవెల్లో అందరూ కూడా అప్లికేషన్ చేసుకున్నటువంటి నలభై ఏడు లక్షల నలభై ఐదు వేల ఐదు వందల ఒకటి పోస్టులు అయితే మనకైతే అప్లికేషన్స్ అయితే రావడం జరిగింది. అందులో వచ్చేసి ఎస్సీ కేటగిరీ చూసుకుంటే పదకొండు లక్షల నాలుగు వందల ఇరవై నాలుగు పో ఏదైతే అప్లికేషన్స్ అయితే వచ్చాయి. అన్రిజర్వ్డ్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఆరు లక్షల నలభై ఐదు వేల నూట డెబ్బై ఏడు అయితే రావడం జరిగింది. ఎస్టీ కేటగిరీ కనుక చూసుకున్నట్లయితే మనకి ఆరు లక్షల పదకొండు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు అయితే రావడం జరిగింది. అండ్ అదేవిధంగా మనకి ఏదైతే ఓబీసీ చూసుకున్నట్లయితే మనకి ఇరవై ఒక్క లక్షల పద్నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు అత్యధికంగా ఓబీసీ కేటగిరీ నుంచి బాగా అంటే బాగా కాంపిటీషన్ ఉందన్నట్టు హెవీ కాంపిటీషన్ అయితే ఉండడం జరిగింది. కాబట్టి ఇది ఒకసారి దృష్టిలో పెట్టుకొని మీరు ఓబీసీ కేటగిరీలో కట్ ఆఫ్ ను కూడా మనం ఇక్కడి నుంచే పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఈడబ్ల్యూఎస్ కేటగిరీ చూసుకుంటే మనకి రెండు లక్షల అరవై ఏడు వేల తొమ్మిది వందల నలభై పోస్టులు అయితే అయితే అప్లికేషన్స్ అయితే రావడం జరిగింది. తర్వాత ఎక్స్ సర్వీస్ మెన్ వచ్చేసి ఐదు వేల ఐదు వందల పద్నాలుగు అన్నట్టు. ఒకసారి కేటగిరీస్లో పరంగా చూసుకున్నట్లయితే ఇది ఇప్పుడు నేను చెప్పినటువంటిది అంతా కూడా స్క్రీన్ పైన అయితే చూసారు కదా, మీకు ఒక అవగాహన అయితే వచ్చి అయితే ఉంటుంది అన్నట్టు. మంది కూడా కట్ ఆఫ్ చెప్పండి, కట్ ఆఫ్ చెప్పండి అని అడుగుతున్నారు. సో ఇంత టఫ్ కాంపిటీషన్లో మనం డైరెక్ట్గా కట్ ఆఫ్ అనేది చెప్పడం జరగదు. ఎప్పుడైతే మీరు ఎగ్జామినేషన్ అనేది రాస్తారో, రాసాక మీ యొక్క పేపర్ స్టాండర్డ్ బట్టి మీకు వచ్చినటువంటి ఎంత లెవెల్లో స్టాండర్డ్ ఇచ్చారు, పిల్లలు ఎంతవరకు చేయగలిగారు, మనం ఒకటి పోల్స్ పెడుతూ ఉంటాం. సో ఎంతవరకు మీకు మార్క్స్ వస్తుందని ఒక అంచనా వరకు చెప్పండి అని చెప్పేసి, లేదా మనకి పేపర్కి ఆన్సర్కి కూడా వస్తుంది కదా, సో ఆన్సర్కి వచ్చినప్పుడు కూడా మీరు కూడా చెక్ చేసుకుంటారు. అప్పుడు ఒక అంచనా వరకు మనకు స్టూడెంట్స్కి ఇంత మార్క్స్ వస్తుంది, ఇంత పర్సంటేజ్ మెంబర్స్కి ఇంత మార్క్స్ వస్తుంది అని ఒక అంచనా వేసి మనకున్నటువంటి పోస్టులు అనేది ఇంకా యాడ్ చేసి దాంతో కంపేర్ చేసి ఆ తర్వాత మనకి ఏదైతే అప్లికేషన్ చేసుకుని ఎగ్జామ్ రాసిన మెంబర్స్ కూడా పరిగణలోకి తీసుకొని ఇంత కాంపిటీషన్ ఉండొచ్చు అని మనం ఒక అంచనా వరకు రావచ్చు, ఒక ఫైవ్ టు టెన్ మార్క్స్ డిఫరెన్స్లో. కానీ ఎట్టి పరిస్థితులు ఇప్పుడు ఎవరు కూడా కట్ ఆఫ్ చెప్పరు. నాకు ఇంత స్కోర్ రావాలి మరి ఇప్పుడు అని నువ్వు ఒక అనుకుంటే నీకు ఖచ్చితంగా ఈసారి జాబ్ రావాలి అంటే వన్ టెన్ ఎబోనే రావాలి నాన్న, అంతే. మరి ఇక ఏంది ఓబీసీ కేటగిరీ కట్ ఆఫ్ ఏంది ఒకసారి మనం చూసాము కదా, ఓబీసీ కేటగిరీలో ఎంతమంది అప్లికేషన్స్ ఉన్నాయి, కట్ ఆఫ్ పెరుగుతుంది ఖచ్చితంగా. ఓబీసీ అనే కాదు, ఎస్సీ ఎస్టీ అందరికీ, అన్రిజర్వ్ అందరికీ. మన అదృష్టం బాగుండి ఈసారి కనుక ఖచ్చితంగా పోస్టులు పెంచితే కనుక హ్యాపీ, కొంచెం కాస్త తగ్గుతుంది అంతే, ఓ చాలా తగ్గుతుంది అని ఏం లేదు. ఎందుకంటే లాస్ట్ టైం మనకి ఫిఫ్టీ థౌసండ్ వరకు మనకి పోస్టులు ఇచ్చారు కదా, అప్పుడు ఉన్నటువంటి కట్ ఆఫ్కే మనకి చాలా మంది స్టూడెంట్స్ కూడా హోప్స్ పెట్టుకున్న వాళ్ళు కూడా తగ్గిపోయారు. ఇప్పుడు వచ్చేసి స్టూడెంట్స్ చాలా మంది కూడా ఆ లాస్ట్ టైం వాళ్ళు ఉన్నారు, ఈసారి వాళ్ళు ఉన్నారు, కొంచెం హార్డ్ వర్క్ ఎక్కువ చేస్తూ మనకి మంచి స్కోర్ తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. ఇంకో కాస్త కష్టపడపోతే ఇప్పుడున్న కట్ ఆఫ్కి ఇప్పుడున్న పోస్టులకి చాలా చాలా లాస్ అవుతాం మనం. నెక్స్ట్ టైం మళ్ళీ నోటిఫికేషన్ ఉంది కాబట్టి ఈసారి పోస్టులు ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, కాబట్టి ఒక ఆలోచన ద్వారా మనం అర్థం చేసుకోవాలి. అర్థమైంది కదా, ఇదన్నట్టు విషయం. ఏదేమైనప్పటికీ ప్రతి ఒక్క అప్డేట్ అయితే ఇస్తుంటాను. ఒక్కటి చెప్తున్నానా, హార్డ్ వర్క్ చేయి. ఇప్పుడుంది మళ్ళీ నోటిఫికేషన్ నెక్స్ట్ టైం ఉంది, కానీ నెక్స్ట్ టైం వరకు నువ్వు వెయిట్ చేయకూడదు. ఇదే నీకు లాస్ట్ ఛాన్స్ అని దృష్టిలో పెట్టుకో. అసలు ఎన్ని పోస్టులు ఇస్తాడో తెలియదు నెక్స్ట్ టైం. నోటిఫికేషన్ అయితే షెడ్యూల్ ప్రకారం ఉంది ఆగస్టులో అని చెప్పేసి. సో చూద్దాము, హార్డ్ వర్క్ చేయండి. మా నుంచి మీకు ఎప్పటికి కూడా సపోర్ట్ ఉంటుంది. కోర్సు తీసుకోండి, కోర్సు లింక్ డిస్క్రిప్షన్లో కామెంట్లో పిన్ చేయడం జరిగింది. అనుకున్న దానికంటే మీకు ఎక్కువగానే ఇస్తాము. నువ్వు హార్డ్ వర్క్ చేయాలి, ఎక్కడైనా అంతే నువ్వే చదవాలి. Thank you friends, thank for watching, all the best.